అండ్ ఇంకోటి లాట్ ఆఫ్ లెర్నింగ్ సార్.
హ్మ్.
ప్రతి సినిమా కూడా, నేను ఏ సినిమా చేసినా, ఎక్కడ సార్ నేనేం కోర్స్ చేయలేదు, ఏమీ చేయలేదు.
హ్మ్.
చుట్టుపక్కల జరిగేవి చూసి తప్పొప్పులో లేదంటే సినిమాకి ఏది మంచో, ఏం చేయాలి, ఎలా చేయాలి, కొన్ని డెసిషన్స్ ఎందుకు తీసుకోకూడదు, ఇవన్నీ తెలుసుకొచ్చేది. అలా బ్యూటీ కూడా sir, see the impact of the film, ఈ సినిమా యొక్క ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ ఉండేది కొన్ని డెసిషన్స్ వేరేలా ఉండుంటే.
ఉంటే correct.
Right, so
I completely understand. కానీ ఎందుకో మీరు పది రోజుల ముందు నుంచి ప్రా ప్లాన్ చేశారు ఎందుకు? ఇప్పుడు ఒక చిన్న సినిమాకి రెండు నెలల ముందు నుంచి చేయాలి.
sir sir సార్, దానికి కూడా నేను నా పరిధిలో లేని విషయం సార్ ఇది.
అంటే ఇది ఎంత మీ పరిధిలో లేకపోయినా that is also your baby.
Absolutely sir. దానికి ఎంత కష్టపడ్డామో అంటే సార్, ఒకటి సార్, ఒక సినిమా ఏమన్నా ఇదైతే డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది ప్రొడ్యూసర్, తర్వాత డైరెక్టర్, తర్వాత అందులో ఉన్న ఫేస్ చూపించిన ఉన్నాడో వాళ్ళకి.
ఫేస్ ఎవరైతే ఎవరైతే వాళ్ళు.
Because నేను నెక్స్ట్ సినిమా చేయాలి అంటే ఆ సినిమా ఇంతే చేసింది, నీకెందుకు ఇంత ఇవ్వాలి అంటే నీ మీద ఎందుకు ఇంత పెట్టాలన్నది వస్తుంది. బట్ మా పరిధిలో లేని డెసిషన్స్ కూడా కొన్ని జరగడం, that's what happens when cinema అన్నది ఎమోషన్ సార్.
కరెక్ట్.
సినిమా తీసేది మనం ఎమోషన్ మీద తీస్తాం.
కరెక్ట్.
జనాలు హుక్ అయ్యేది ఎమోషన్ మీద, రిలేటబిలిటీ మీద. దానికి మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెస్తే దానికి తగ్గ కాన్సిక్వెన్సెస్ మనం అందరం అనుభవించాలి.
అంతే. అయ్యే అనుభవిస్తారు ఆల్రెడీ.
అనుభవిస్తున్నాం అంతే. అంతే, అంత మించి ఏం లేదు.